మదర్ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ అలాగే చైర్మన్ అయినటువంటి వి సత్య గంగరాజు గారికి, అలాగే నా మిత్రులు సోదరులు లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత చొక్కాకుల వెంకటరావు గారికి, అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త బర్నికాన బాబురావు గారికి, అలాగే మేజర్ పంచాయతీ సర్పంచ్ దిడ్డం ప్రసాద్ గారికి, మేజర్ పంచాయతీ వార్డ్ మెంబర్ మా సోదరులు మా బావగారు అయినటువంటి వాళ్ళ తాత ఇక్కడికి, అలాగే పెద్దవారికి నాతోటి అన్నదమ్ములకి అందరికీ కూడా ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. సత్య గంగరాజు గారు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు తండ్రి వి తాతబ్బాయి, అలాగే తల్లి వరహాలమ్మ. వాళ్ళ యొక్క జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈ సత్య గంగరాజు గారు. వాళ్ళ నాన్నగారు ముందుకే కాలం చెల్లించారు.
కొంతమంది పెద్దలతో ఆలోచన చేసి కొంతమంది సహాయం తీసుకొని చిన్నగా ప్రారంభించినటువంటి ఆ రోజు ఒక వంద చీరలతో తన మదర్ యొక్క పెద్ద కర్మ రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు సబ్బవరం మండలంలో మదర్ చారిటబుల్ ట్రస్ట్ ఒక ఓన్ బిల్డింగ్తో రేపు రాబోయే రోజుల్లో ఓన్ బిల్డింగ్తో కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చింది. మరి సత్యగంగరాజు గారు అందరూ అంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, సమయాన్ని బట్టి పార్టీలకు అతీతంగా వ్యక్తులను కానీ కులాలను కానీ మతాన్ని కానీ దేనికి కూడా దరిచేరకుండా అందరినీ కలుపుకొని మంచి చక్కటి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈ పదకొండు సంవత్సరాల్లో సుమారుగా పదహారు రకాల సేవా కార్యక్రమాలు చేశారు. ఒక సందర్భంలో మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేశారు. అలాగే అన్న సమారాధన అంటే ఇక్కడ సబ్బవరం హోటల్లోని ప్యాకింగ్ చేసుకొని సబ్బవరంలో బయలుదేరి విశాఖపట్నం చావుల మదం వరకు కూడా ఆటోటువంటి కార్యక్రమం చేశారు. అట్లాగే దుప్పట్ల పంపిణీ, అలాగే ఈ రోజు కార్యక్రమం ఓ రెండు వందల యాభై మందికి చీరల పంపిణీ, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు లైబ్రరీస్ పిల్లలను చదువుకోవటానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొని ఉద్యోగాలు సంపాదించుకునే విధంగా లైబ్రరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు కూడా కుట్టు మిషన్లు కుట్టు మిషన్లు ఏర్పాటు చేసి మహిళల యొక్క అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి సత్యగంగరాజు గారు.
నేను మొదలుపెట్టినప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులు ఎంత అంటే రెండు రూపాయలు. ట్రస్ట్ అంటే ఏదో వస్తుంది, ఏదో చేస్తుంది, ఏదో వస్తుంది అనేటువంటి అపోహలు ఉన్నటువంటి మరి మణియక్క గారితో ఈ మాట వెంటనే ప్రొవైడ్ చేయడం జరిగింది. తనతో పాటు మరొక ఇద్దరిని, ఈశ్వరమ్మ గారిని, శ్యాంబాబు గారితో కలిపి ఆరు వేల రూపాయలు ప్రొవైడ్ చేయడం జరిగింది. వాళ్ళు ముగ్గురు కలిపి అమరావతిలో డాక్టర్ గారు ఉంటున్నారు, శాంతి గారు రూపాయలు. ఇలాగా ఈ యొక్క పదహారు వేల రూపాయలతో పెద్ద ప్రోగ్రాము చాలా డబ్బులతో కూడుకున్న పని అని చెప్పేసి దేవుడి మీద భారంతో మరి ముందుకు వెళ్ళాం. సర్పంచ్ గారు ఒక ఐదు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇలాగా మరి కొంతమంది ఐదు వందలు వెయ్యి రూపాయలు, మా డైరెక్టర్ గారు మౌనిక గారు ఒక పదిహేను వందల రూపాయలు సపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. మరి ఇంత దగ్గర దగ్గర ఎనభై అరవై.
పదకొండు వసంతాలు పూర్తి చేసుకొని పన్నెండో వసంతాలకు ఎన్నో వడదొడుకులు, ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో అవార్డులు, రివార్డులు మరి గెలుచుకొని ఈ స్థాయికి ఈ పదకొండు సంవత్సరాల్లో మరి రావడం మరి చాలా ఆలోచించినటువంటి విషయం. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా భరణికర్ సాయినాథ సాయినాథరావు గారు ఒక పేదవాడు మరి ట్రస్ట్ నడుపుతూ భారతదేశంలో మరి అత్యున్నత స్థానానికి ఎదిగినటువంటి, దీనికి సభాధ్యక్ష వహించినటువంటి మరి శ్రీ సత్యగంగరాజు గారికి మనందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వేదికపై ముఖ్య అతిథిగా.
ఈరోజు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి ఈ మదర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ఈ సభాధ్యక్షులకు ముందుగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ముఖ్య అతిథులు మా గురువర్యులు భరణికాన సాయినాథరావు గారికి, అరో మరో ముఖ్య అతిథులు మన చొక్కాకుల వెంకటరావు గారికి, అలాగే మన సర్పంచ్ దిడ్డం ప్రసాద్ గారికి, అలాగే మన ఎంపీటీసీ దేవుడిబాబు గారికి, మరొక సోదరిమణి మా పద్మ గారికి, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి ఎంతోమంది నా తల్లులకు, చెల్లెలకు, అక్కలకు, అందరకు, అలాగే మా పత్రికా విలేకరులకు నా శ్రమించారనే విషయం ఆయన చెప్పారు. అయితే ప్రారంభించిన నాటి నుంచి ఈ రోజు వరకు ఆయన ప్రతి నెలకు ఏదో ఒక కార్యక్రమం, చిన్నదో పెద్దదో ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటూ కష్ట నష్టాల్లో పేదలకు, ముఖ్యంగా చాలా గ్రామాల్లో దుప్పటల పంపిణీ కార్యక్రమం అవనివ్వండి, బియ్యం పంపిణీ కార్యక్రమం అవనివ్వండి, లేదంటే చీరల పంపిణీ కార్యక్రమం అవనివ్వండి, లేదా ఏదైనా ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు ఇబ్బంది అయినప్పుడు అలాంటి పిల్లలకు కూడా ఈయన ఇక్కడి నుంచి ఈ సంస్థ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో ఆయనకున్నటువంటి సొంత భూమిలో అక్కడ ఒక బిల్డింగ్ కట్టి ఈ సంస్థకు ఎప్పటికైనా దీన్ని బాగా డెవలప్ చేయాలనే ఆలోచనతో.